chiluka praveen మీకు అందరికీ తెలిసిన వ్యక్తి. దాదాపుగా మనం కౌంటర్ వేయడంలో గట్టిగా వేస్తామని కూడా మీకు తెలుసు. చిల్లర ప్రవీణ్ అంటే chiluka praveen అంటే మేబీ అందరికీ తెలియకపోవచ్చు. చిల్లర ప్రవీణ్ అంటే దాదాపుగా మన వ్యూవర్స్ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ చిల్లర ప్రవీణ్ బీఆర్ఎస్కు వ్యతిరేకంగా పోస్టులు పెట్టడం స్టార్ట్ చేసినప్పటి ఉంది తీనపై ఇతని పైన కుట్ర చేస్తున్నాడట. అసలు అనునిత్యం బీఆర్ఎస్ పార్టీలో జోకిన బీఆర్ఎస్ పార్టీని జోకినప్పటి నుంచి కూడా అసలు ఇప్పుడు వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు కూడా ఏ రోజు కూడా తీన్మార్ మల్లన్నను తలుచుకోలేకుండా ఉండలేకపోతున్నాడు. మరి ఎందుకు, ఏం కథ అనేది విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈయన బ్రతుకు మొత్తం మొత్తం ఇంతేనా, లేకపోతే ఈయన బ్రతుకులో మారే అవకాశం లేదా? అసలు తీన్మార్ మల్లన్న పేరు లేకుండా we news చెప్పలేడా? మరి ఎందుకు ఇట్లా తయారైన అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పూర్తి కౌంటర్ వేసే ప్రయత్నం కూడా చేద్దాం. దయచేసి మిత్రులారా, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి. ముఖ్యంగా మన టీఎంఆర్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు నోటిఫికేషన్ ఆల్ అని పెట్టుకోండి. మనం మార్నింగ్ న్యూస్ కూడా స్టార్ట్ చేసినాం సెవెన్ థర్టీకి డైలీ ఏఎం, అదే సెవెన్ థర్టీ ఏఎంకు మార్నింగ్ న్యూస్ ఉంటే దయచేసి మార్నింగ్ న్యూస్లో పాల్గొనాలి. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. మరి ఏం చెప్తుండు, ఏం కథ అనేది తెలుసుకున్నాం. మొన్నటిదాకా బీఆర్ఎస్ పార్టీని జోకిండు. మొన్న మొన్నటిదాకా బీఆర్ఎస్ పార్టీని జోకుని తీన్మార్ మల్లన్న ఎప్పుడైతే బీసీ నినాదం ఎత్తుకున్నాడో దానికి అగెనిస్ట్గా బీసీ ఎస్సీ ఎస్టీ అని ఒక నినాదం ఎత్తుకుని కాపీ పేస్ట్ డైలాగులతో ఇక్కడ వ్యవహారం నడిపిస్తా ఉన్నాడు. ఎందుకంటే ఇదంతా కాపీ పేస్ట్ డైలాగ్ ముచ్చటే కదా. తీన్మార్ మల్లన్న టీం అన్నాడు, తీన్మార్ మల్లన్న టీము స్థాపించుకున్నాడు ఒకటి సొంతంగా. నిజంగా ఈ ప్రొటెక్షన్ ఫోర్స్ అనే ఒకటి ఒకటి కథ తెరలేపిండి, కానీ అది కలవలే. ఇప్పుడు వీనికి ఏంటంటే వీడే వీలైతే కెమెరా దానం చేయరి, నాకు ఆ పైసలు కొట్టుర్రు ఈ పైసలు కొట్టుర్రు, వీరైనా ట్రైప్యాడ్ దానం చేయరు అని చెప్పుకునే బాపతి గాడు వీడి టీంకి ఏం సాయం చేస్తాడు, వీడు టీంకి ఏం చేస్తాడు, టీము వీనికి ఏం చేయగలుగుతుంది అన్నది ఒక ప్రశ్నార్థకంగా మారింది. అది అంతటితోనే ఇడిచిపెట్టేసిండు. ఎప్పుడు కానీ తీన్మార్ మల్లన్న ఏం చేస్తే దానికి అగనిస్ట్గా ఒకటి చేయడంలో ఒక పన్నాగం మనతారు అన్నట్టు. అంటే ఎప్పుడు కానీ మనం ఎదుటోని చూసి నేర్చుకోవడం తప్పితే మనకు సొంత తెలివి అంటూ లేదని చిల్లర ప్రవీణ్ గారిని చూస్తే అర్థమవుతూ ఉంటుంది. దయచేసి వీడియోలోకి వెళ్ళే ముందు మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. పూర్తిగా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. అయితే ఒకసారి చూద్దాం ఏం మాట్లాడుతాను వీడు.
అన్నా నీ న్యూస్కు స్ట్రైకులు కొట్టించడానికి బీఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్కు నిత్య భజన చేసే ఓ senior Reddy journalist V six Reddy తెగ ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. అందుకే నీ వ్యూస్ తగ్గాయి. అవును తెలుసు,
రైట్, ఇది ఏంటంటే అసలు అది దానికి అది దానికి మీకు ఇక్కడ స్క్రీన్ పైన మీకు కింద కనబడేటట్టు పెడతా. దానికి పేరు లేదు, ఊరు లేదు. ఈడే ఒక సెల్ ఫోన్తో fake I D fake I D create create చేసి ఒక పన్నాగం పండుతారు అన్నట్టు. అంటే అతి తెలివి ఆలోచన. వీనిపైన కుట్రలు చేసేంత మ్యాటర్ వీడు ఏం చెప్పాడు, వీనిపైన కుట్రలు చేసి వీని ఇరికించేంత, వీని ఛానల్ ఇవ్వకుండా చేసేంత కుట్ర ఎవ్వరు కూడా చేయరు. ఎందుకంటే వీడు చెప్పేది ప్రజలకు అక్కడికి వచ్చే ముచ్చట కాదు. వాడిని తిట్టడం వీని తిట్టడం ఇలాంటి ప్రయోగాలు తప్పితే ఎప్పుడన్నా బీసీ ఎస్సీ ఎస్టీల గురించి మాట్లాడిండా వీడు? ఏ రోజు కూడా బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించడం మాట్లాడిండా? దానికి సంబంధించిన అంశం కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఒక భజనారెడ్డి వి సిక్స్లో భజనారెడ్డి అంటే ఎవరు ఒకసారి చెప్తాను నేను కూడా.
తెలుసు నిజమే. అయితే ఏం చేస్తానంటే మనం లైవ్ ఇప్పుడు మనం లైవ్ పెట్టగానే ఒక మూడు వందల మంది నాలుగు వందల మంది లైవ్లోకి వచ్చేవాళ్ళు.
వీళ్ళు ఏం చేస్తానంటే మన మనం మార్నింగ్ న్యూస్ స్టార్ట్ చేయగానే మన సంబంధించి కొన్ని హ్యాండిల్స్ ఉంటాయి, వాటిని డౌన్లోకి తీసుకుపోయే ప్రయత్నం చేస్తాను అన్నమాట.
రైట్, యూట్యూబ్లో అటువంటి హ్యాండిల్స్ ఏముండయి ఉన్నా కానీ అసలు ఏ న్యూస్ను కూడా డౌన్ డౌన్ చేసే ప్రయత్నం ఉండదు. ఎందుకంటే వ్యూవర్స్ అనేది ఇప్పుడు నీ సబ్స్క్రైబర్స్ అనేది నువ్వు ఏం చెప్తున్నావో సబ్స్క్రైబర్స్కు ఏ దేన్ని చూసి నీ ఏ కంటెంట్ని చూసి నీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు అనేది కీలకం. అంటే నువ్వు డైలీ అదే కంటెంట్ అందించగలుగుతున్నావా లేకపోతే దానికి సంబంధించిన అంశాన్ని మాట్లాడ మాట్లాడగలుగుతున్నావా అనేది కీలకం. ఎందుకంటే నేను మొన్నటిదాకా కూడా తీన్మార్ మల్లన్న తిట్టి, తొలి వెలుగు రఘుని తిట్టి, ఈ జర్నలిస్టులందరినీ తిట్టి బీఆర్ఎస్ పార్టీని జోకుతూ వచ్చిండు. యథావిధిగా మనం చూసినాం ఆ ఏ పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి పన్నెండు పదకొండు ఎంపీ స్థానాలు ఇవ్వండి, ప్రాంతీయ పార్టీని దక్కించుకోవాలి అని బీఆర్ఎస్ సంకల్ నాకిండు. మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ మధ్యలో తేడా కొట్టడంతో సర్వ పాపం బీఆర్ఎస్ బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. సబ్స్క్రైబర్స్ ఎందుకు పెరిగారు ఈ మధ్యకాలంలో ఎందుకు పెరిగారు అంటే జర్నలిస్ట్ శంకర్ అనే వ్యక్తి అరెస్ట్ అయిన తర్వాత జర్నలిస్ట్ శంకర్ అనే అరెస్ట్ అయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీకి అగనిస్ట్గా ఒక ఛానల్, బీఆర్ఎస్ పార్టీని జోకే ఒక ఛానల్ ఉండాలి కదా, ఆ ఛానల్ వీడిగా కనబడ్డాడు. అంతేగాని వీని ఛానల్ ఇష్టపూర్వకంగా సబ్స్క్రైబ్ ఎవరు చేసుకోలే. నువ్వు కావాలంటే మీరు మీరు చూడండి, వ్యూస్ రాకపోవడానికి కూడా కారణం అదే. వీడు కంటెంట్ అనేది వేరే కంటెంట్ చెప్తా ఉన్నాడు. ఇప్పుడు సబ్స్క్రైబర్స్ వేరే ఉన్నారు. బీఆర్ఎస్ దాదాపుగా అరవై డెబ్బై వేల సబ్స్క్రైబర్స్ ఉంటే వీని ఒక్కసారిగా లక్ష లక్ష చిల్లర దాటిపోయారు. ఎట్లా దాటిపోయారు? బీఆర్ఎస్ క్యారెక్టర్ అనేది వీడు ఎంతో కొంత బీఆర్ఎస్ పార్టీకి ఒక జోకుడు ఛానల్గా పనిచేస్తుంది కాబట్టి దీన్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేసిరు అంతే. ఇప్పుడు వ్యూస్ రాకపోవడానికి కూడా మెయిన్ కారణం అదే. దీన్ని ఈ విధంగా కుట్రలు పన్ని బీఆర్ఎస్ ఛానల్ ఒక ప్రతిపక్షంలో ఉన్న ఛానల్ వీని మీద కుట్ర పన్నే అవకాశం ఉంటుందా? వి సిక్స్ భజనారెడ్డి అంటే ఎవరు? Signal TV Sivareddy. సరే, సిగ్నల్ టీవీ శివారెడ్డి అంటే B V six V six V six నుంచి బయటకు వచ్చిండు, బీఆర్ఎస్ భజన చేస్తుండంటే అది వాస్తవం, వందకు వంద శాతం మనం కూడా చెప్పేసినాం. వీళ్ళందరూ మొన్నటిదాకా కూడా కలిసే ఉన్నారు, వీళ్ళు మొన్నటిదాకా కలిసే ఉన్నారు. ఇదంతా లెక్క ఈ వారం కలుపుతలేదు అన్నట్టు. అంటే వీని పేరు కూడా ఎవరు తీస్తలేడు. వీడు ఎంతసేపు బీఆర్ఎస్ పార్టీ జోకినా కానీ వీడు గతంలో వీడే చెప్పిండు అన్నట్టు, నా నా పేరు ఏది, నా chiluka praveen మీద పన్నెండు కేసులు ఉన్నాయి, నా పేరు లేదు, నా పేరు ఎందుకు చెప్తలేరు అని ఈ ఈ కథ. అంటే నాయకుల మెప్పు కోరేందుకే నాయకుల మెప్పు కోరేందుకే ఛానల్స్ నడిపిస్తున్నారు.
ఆ విధంగా తగ్గుతున్నాయి. నేను అందుకే ఏం చెప్తున్నా అంటే ఎస్సీ బీసీ ఎస్టీలకు సంబంధించిన యువకులు మీరు ఎవరైతే ఈ లైవ్లోకి వస్తారో ఈ లైవ్ని మీ మీ గ్రూపుల్లో బూస్ట్ చేయండి.
ఓకే రైట్. ఎస్సీ ఎస్టీ బీసీలు అంటున్నావు కదా, నువ్వు బీసీల గురించి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ల గురించి ఏ రోజన్నా ఒక మాట మాట్లాడినావా? ఏ రోజన్నా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ల వల్ల అంటే ఎందుకు ఇవ్వలేకపోతున్నారు, బీసీలు నష్టపోతున్నారు, విద్య వైద్య ఆరోగ్య రంగంలో అంటే రాజకీయ రంగంలో కూడా ఉపాధి రంగంలో కూడా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తా అని చెప్పినారు కదా. తీన్మార్ మల్లన్న ఏదైతే నినాదం ఎత్తుకున్నాడో దానికి అగనిస్ట్గా నినాదం ఎత్తుకోవడమే నీ పని. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ల గురించి ఏ రోజు కూడా నువ్వు క్లారిటీగా మాట్లాడలేదు, ఏ రోజు కూడా మాట్లాడలేదు, దాన్ని నోరే ఎత్తలే. అసలు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వల్ల వీనికి ఏం లాభం? బీసీలో కదా లాభం, వీడు బీసీ అయితే కదా.
బీసీ ఎస్సీ ఎస్టీల గురించి ఏ రోజున మాట్లాడుతుండా? మాట్లాడితే క్లియర్గా అర్థమవుతున్న అర్థమైపోతున్న నేపథ్యం. తీన్మార్ మల్లన్నకి అగనిస్ట్గా పనిచేస్తావు కానీ నువ్వు బీసీ ఎస్సీ ఎస్టీలకు అనుకూలంగా పనిచేస్తావు ఏ రోజు కూడా. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ల గురించి, కామారెడ్డి డిక్లరేషన్ గురించి ఏ రోజైనా మాట్లాడినావా? అది ఎందుకు పెట్టుకున్నాడు అంటే బీసీ ఎస్సీ ఎస్టీ జా ఇది జా ఇది ఎందుకు పెట్టుకున్నా అంటే ఇలా గురువు గారు ఉన్నాడు కదా, ఈ ఈ మధ్య వచ్చిన గురువు గారు, కొత్త గురువు గారు, డిఎస్పీ పార్టీ విషాదం మహారాజ్, విషాదం మహారాజ్ ఉన్నాడు కదా, తీన్మార్ మల్లన్న బీసీ జాక్ అని పెడితే, తీన్మార్ మల్లన్న బీసీ జాక్ అని పెడితే తీన్మార్ మల్లన్నకి ఎగనిస్ట్గా బీసీ ఎస్సీ ఎస్టీ జాక్ అని పెట్టిండు. దానికి నేపథ్యంలోనే వీడు కాపీ పేస్ట్ డైలాగులు పెట్టుకొని బీసీ ఎస్సీ ఎస్టీ సోదరులు దీన్ని బూస్ట్ చేయాలని కోరుకుంటున్నారు. అంతే తప్పితే నీ దగ్గర సబ్జెక్ట్ ఏం లేదు.
బూస్ట్ చేస్తే ఒక్కసారిగా ఇది పెరుగుతుంది.
లేదా
పెరిగినాక తగ్గే తగ్గించే అవకాశమే లేదు ఇవ్వడికి.
ఒకవేళ నిజంగానే నిజంగా ఈ ఈ విధంగా కుట్ర చేయాలనుకుంటే తీన్మార్ మల్లన్న గతంలో ప్రశ్నించిన విధానాన్ని బట్టి కేసీఆర్, కేటీఆర్, కేసీఆర్ నిజంగా తీన్మార్ మల్లన్న క్యూ న్యూస్ ఛానల్ని ఎప్పుడూ లేపేసి ఉండేది. ఒకవేళ నిజంగానే హ్యాండిల్ను ఆ చేసే కుట్ర ఉంటే, ఒకవేళ తీన్మార్ మల్లన్నకు సంబంధించి ఆ క్యూ న్యూస్ను ఆ గ్రాప్ చేసే అవకాశం ఉంటే ఏ రోజో కుట్ర పన్ని నిజంగా ఛానలే లేకుండా ఎదురు. ఎప్పుడు కానీ తీన్మార్ మల్లన్న కేసీఆర్ను ప్రశ్నించినప్పుడే మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వచ్చినాయి. అంటే ఒక ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషిస్తే, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక ప్రధాన ప్రతిపక్ష పోస్తే ఒక పో పాత్ర అనేది పోషిస్తే దాన్ని ప్రజలు ఆస్వాదించారు. నీ ఛానల్ సబ్జెక్ట్ లేదు కాబట్టి నువ్వు చూ చూడలేకపోతున్నారు. రిపోర్ట్స్ రిపోర్ట్స్ అంటే మన మన ఛానల్ కూడా దాదాపుగా వందల కొద్ది వందల కొద్ది ఛానల్స్ వందల కొద్ది ఛానల్స్ దాటి అత్యధికంగా రెండు వేలు మూడు వేలు ఉన్న సబ్స్క్రైబర్స్ అప్పుడే మనది ఇరవై ముప్పై వేలు దాటింది. మరి మన మీద ఎవరు కుట్ర చేస్తున్నారు? మరి వీళ్ళందరూ కుట్ర చేస్తున్నట్టే కదా ఈ లెక్క ప్రకారం చూస్తే.
ఇక వి సిక్స్ నుండి వచ్చే ఓ భజన రెడ్డి అంటే తెలుసు అందరికీ. ఇక రోజు ఆ
మొన్నదాకా వీళ్ళందరూ కలిసే తిరిగిరు పాపం.
రేవంత్ రెడ్డి తింటే తిరిగి దళితులు వంద దెబ్బలు కొట్టుర్రా అంటాడు. ఏబీసీ అన్నా ఇగో మాకు అవకాశాలు లేవని మాట్లాడితే అవకాశాలు గుంజుకోవాలి తప్పించి అడగద్దని
ఈడు బీసీల గురించి మాట్లాడా, మొన్నటిదాకా ఏమన్నా మాట్లాడినవరా? మున్నూరు కాపుల గురించి ఇష్టమున్న మాట మాట్లాడినావా లేదా? బీసీలో ఒక సామాజిక వర్గమైన మున్నూరు కాపు గురించి మున్నూరు కాపు సామాజిక వర్గాన్ని కించపరుస్తూ ఇష్టమున్న మాట మాట్లాడుతూ ఇష్టమున్న పదజాలంతో మాట్లాడి మళ్ళీ ఈ మధ్య కాలంలో మున్నూరు కాపులు మంచిగా చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకు చేస్తున్నా రాజకీయ పరంగా మున్నూరు కాపులు బీసీల కోసం కొట్లాడుతున్న బలమైన సామాజిక వర్గం కాబట్టి ఈ సామాజిక వర్గాన్ని కించపరిస్తే బీసీలందరూ వ్యతిరేకంగా అయ్యే మార్గ అవకాశం ఉన్నది కాబట్టి మున్నూరు కాపు సామాజిక వర్గాన్ని మంచిగా చేసుకునే ప్రయత్నం చేసి, అరే నీ తెలివి అంతా బీసీలకు మంచి చేయాలనే ప్రయత్నంలో ఉండాలి కానీ బీసీలలో కులాలను వేరే, వీళ్ళు వేరు వాళ్ళు వేరు అనే ఆ కుట్రపూరితమైన ఆ అవకాశాలు సృష్టించుకోవడంలో నీకు నువ్వే దుట్ట. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం చూస్తా ఉన్నాం తీన్మార్ మల్లన్న మున్నూరు కాపు సామాజిక వర్గం కాబట్టి ఇష్టమున్న పదజాలం వాడిండు మున్నూరు కాపు సామాజిక వర్గం. వీడును ఇంకోడు తలవార్ తాతని వా వాడు కూడా వాడిండు. నేను ప్రతి అంశం కూడా వివరించే ప్రయత్నం చేసిన.
ఇక గిరిజనుల గురించి కూడా చాలా గట్టిగా మాట్లాడతాను.
ఈయన పొడు పొడిచి ఇరగదీసిండని గిరిజనుల గురించి, బీసీల గురించి, ఎస్సీ ఎస్టీల గురించి ఈయన ఈయన మాట్లాడితే మొత్తం ప్రభుత్వాలు షేక్ అయిపోయినాయి. ఓ ఎస్ఐ ఫోన్ చేస్తే ఎవరన్నా పెట్టే ఫోన్ అన్నాడు.
ఇదే చర్చ వీళ్ళకు, దొంగలకు. కాబట్టి you news channel అనేది వాళ్ళకు మొండి మొగడు లెక్క అయిపోయింది,
బొంగే కాదా? అటు ఆ బీఆర్ఎస్ పార్టీకి జోకుడు, ఇప్పుడు ఈ పార్టీకి జోకుడు, ఎవడు పట్టించుకోవడం వల్ల ఎవడు పట్టి ఈయనకట బీఆర్ఎస్ పార్టీ తరఫున ఏది కడియం శ్రీహరి నియోజకవర్గమైన దా దానికి సంబంధించిన ఎమ్మెల్యే అసెంబ్లీ సీట్గా ఉన్నాడు. వీనికి విడిచి పొడిచి కట్టకట్టిందని వీనికి అసెంబ్లీ సీట్లు ఇస్తారట. ఓ అట్లున్నది పరిస్థితి. అసెంబ్లీ సీట్ ఇవ్వకపోవడం అంటే ఈడిప్పుడే అంటే అసెంబ్లీ నియోజకవర్గంలో నియోజకవర్గంలో ప్రజల గురించి ఆలోచించడం మొదలుపెట్టిండు. నియోజకవర్గంలో ప్రజల గురించి మాట్లాడడం, ప్రజల సమస్యల గురించి మాట్లాడడం ఎప్పుడో అయిపోయింది. అన్ని అట్టట్టుగానే కాదు చిలక చిల్లర ప్రవీణ్ ఒక రాజకీయ నాయకుడిని వ్యతిరేకించడంలో కీలక పాత్ర పోషించడం అంటే వట్టటిగా విషయం. ప్రభుత్వాన్ని వ్యతిరేకించడంలో నువ్వు ఏ రకంగా వ్యతిరేకిస్తావు, ఎట్లా వ్యతిరేకిస్తావు, ఏ ఆధారాలతో నీ దగ్గర ఉన్నాయని వ్యతిరేకిస్తావు. గతంలోనే చెప్పినాం మనం తీన్మార్మలను సంబంధించి అడ్డమైన ఆరోపణలు చేసిండు. ఏ ఒక్కటన్నా నిరూపించ నీ బతుకు ఏ ఒక్కటంటే ఒకటి నిరూపించగలిగినావా తీన్మార్ మల్లన్న గురించి? ఏ రోజన్నా గీ తీన్మార్ మల్లన్న తప్పు చేసిండని మీకు అసలు దమ్మే లేదు. ఎంతసేపు తీన్మార్ మల్లన్న పేరు చెప్పుకొని బతకడం తప్ప ఎలక్షన్ ముందు కూడా ఒక దమ్మున్న సవాల్ విసిరింది తీన్మార్ మల్లన్న. ఎప్పుడన్నా నిరూపించినావా?
ఓ మొండి మొగడు లెక్క అయిపోయింది. ఎందుకంటే మీరు ఏ న్యూస్ ఛానల్ అయినా చూడండి, మల్లిగా న్యూస్ ఛానల్ మొదలు పెడితే, తొలి వెలుగు రగ్గాని ఛానల్ నుంచి మొదలు పెడితే మీరు
ఇగో ఇప్పుడు మొన్నటిదాకా మారాగన్నాడు. ఇప్పుడు వీళ్ళ చిల్లర పనులు చూసి తొలి వెలుగు రఘు కాలువ సీనన్న ఇంకా కొందరు వెళ్ళిపోయారట. మనకు కూడా ఇంకా క్లారిటీ లేదు. ఈ ఈ టీడీఎంఏలోకి వెళ్ళి కొందరు వెళ్ళిపోయారు. అంత చిల్లర భజన తప్ప వీళ్ళు వీళ్ళేమో ఇప్పుడు వాళ్ళేమో ప్రభుత్వాన్ని వ్యతిరేకించి, అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని వ్యతిరేకించి అసలు ప్రాణాలు అడ్డం పెట్టి కొట్లాడిన వ్యక్తులు, ఎంతో కొంత వాళ్ళు అసలు డేర్ అండ్ డాష్కి కొట్లాడిన వ్యక్తులు. వీళ్ళు ఏం లేదు, వాళ్ళని తిట్టుకుంటా వీళ్ళని తిట్టుకుంటా ఒక దాదాపు subscribers పెరిగేందుకోసం వీళ్ళు వీళ్ళు వీళ్ళ ప్రయత్నాలు వీళ్ళు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వీళ్ళట వాళ్ళతో కలిసి పని, వాళ్ళట వీళ్ళతో కలిసి పని అన్నట్టు. అంటే రేపు వీళ్ళ మీద ఎప్పుడు దాడి జరిగినా కానీ ఈ మధ్యలో చూసినాం ఒక మీటింగ్లో ఏ శంకర్ గారు అంటాడు ఎవరి నినాదాలు వాళ్ళయి కానీ మనం అందరం కలిసి ఉండాలి. అంటే ఇప్పుడు నువ్వు బీఆర్ఎస్ పార్టీకి జోకుతా ఉంటే వీళ్ళు వ్యతిరేకిస్తూ ఉంటే నువ్వు బీఆర్ఎస్ పార్టీని జోక్కుంటా మళ్ళీ నీకు ఏదైనా దాడులు జరిగితే నీకు అండగా నిలవాలన్నట్టు. వీళ్ళు తొమ్మిదిన్నర సంవత్సరాలు అరాచకం చేసి, తొమ్మిదిన్నర సంవత్సరాలు అక్రమాలు చేసి, తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలించిన బీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిన బీఆర్ఎస్ పార్టీని మీరు ప్యాకేజీలు తీసుకొని జోకుతా ఉంటే మీకు అండగా నిలవాల. అందుకని వాళ్ళు తప్పుకున్నారు. వాళ్ళు తప్పుకొని వీడు వీడు వీళ్ళు ఎంటర్ అయినా వీళ్ళు ఎంటర్ అయినాకనే వాళ్ళు తప్పుకున్నారు. ఇదంతా చిల్లర బ్యాచ్, ఇదంతా ఇంద్ర కథ, ఇదంతా బీఆర్ఎస్ భజన చాలనే ఉన్నాయని.
చూడండి, బీఆర్ఎస్ వార్తలు, కాంగ్రెస్ వార్తలు, బీజేపీ వార్తలు, రాజకీయ పార్టీలకు సంబంధించిన వ్యక్తులకు సంబంధించిన వార్తలే చెప్తారు వాళ్ళు. ఇక సమాజం
రాజకీయ రాజకీయ పరమైన వార్తలే చెప్తారు. మరి ప్రతి ఒక్కటి రాజకీయంతోనే ముడిపడి ఉన్నది కదా. ఏ రోజు కూడా నీ లెక్క బీఆర్ఎస్కు ఏ ఏ జర్నలిస్ట్ అయినా చెప్పిండా? నువ్వు చెప్పినట్టు ఏ జర్నలిస్ట్ అయినా చెప్పిండా బీఆర్ఎస్కు పదకొండు సీట్లు పదకొండు ఒక బీఆర్ఎస్ పార్టీ కండువ కప్పుకున్న కార్యకర్త లెక్క పనిచేసిన వారు సిగ్గున అదన మొన్నటి దాకా సిగ్గున్నదా ఏమన్నా? పదకొండు సీట్లు ఈ ప్రాంతీయ పార్టీని కాపాడుకోవాలి, ప్రాంతీయ పార్టీని కాపాడుకోవాలని భజన చేస్తే కదా మొన్నటిదాకా. మళ్ళీ సిగ్గు లేకుండా ఇంకా రాజకీయ పరమైన అంశాలు చెప్తారు, ప్రజల సమస్యలు వెలికి తీరు. ఈడు ఒక్క రోజన్నా మైక్ పట్టుకొని బయటకు వెళ్ళిండా? ఈ ఈడు చెప్తున్న ఛానళ్ళు ఈడు చెప్తున్న ఛానల్ ప్రతి అంశం పైన ప్రజల సమస్యల గురించి కొట్లాడతాయి. వీడు ఏదైతే ఛానల్ చెప్తున్నాడో ఈడు ఒక్క రోజన్నా మైక్ పట్టుకొని గ్రౌండ్లోకి వెళ్ళి ఒక్క రోజన్నా మైక్ పట్టుకొని చేసిన వీడియోలు ఉన్నాయి ఇందల్లా ఉండయి. ఎందుకంటే స్టూడియోలో మాట్లాడమే, వీడు ఏదో ప్రజల సమస్యల గురించి కొట్లాడినట్టుగా, ప్రజల సమస్యల గురించి మాట్లాడినట్టుగా వీడు చెప్తా ఉన్నాడు ఈ తెలుగు కలుడు.
దళితులు అనుభవిస్తున్న వివక్ష గురించి మాట్లాడరు, బీసీలు అనుభవిస్తున్న వివక్ష గురించి మాట్లాడరు, ఎస్టీలు అనుభవిస్తున్న వివక్ష గురించి మాట్లాడరు,
నువ్వు కొట్లాడినావు ఇక. అరే సిగ్గు సిగ్ కొంచెమన్నా సిగ్గు శరం ఉండాలి. బీసీ నినాదం ఉవ్వెత్తున ఎగిసిపడతా ఉంటే తెలంగాణ ఉద్యమంలో బీసీలను చైతన్యవంతపరచడంలో ఒక సామాజిక వర్గం ముందుంటే ఆ సామాజిక వర్గాన్ని కించపరచడంలో నువ్వు కంకణం కట్టుకొని మొన్నటిదాకా పనిచేసినావు. సిగ్గు శరం లేకపోతే ఒకసారి నీ వీడియోలు చూసుకో, గతంలో నువ్వు చేసిన వీడియోలు చూసుకో. బీసీలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ల గురించి ఏ రోజైనా నువ్వు మాట్లాడినావురా? కామారెడ్డి డిక్లరేషన్ నిజంగా ఎందుకు ఇస్తలే అని మాట్లాడినావు కాంగ్రెస్ పార్టీ? విద్యా వైద్య రంగంలో, ఉపాధి రంగంలో, నిజంగా ఆ రాజకీయ రంగంలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పింది కదా స్థానిక ఎన్నికలలో, ఏ రోజున మాట్లాడినావురా? సిగ్గుండాల మాట్లాడటానికి మళ్ళీ.
రాజకీయంలో కొత్త వేదికలు కావాలని మాట్లాడరు. సేమ్ షార్ట్ లైట్ ఛానల్స్ ఎట్లయితే చెప్తాయో పాష్గా
అంటే ఇటు షార్ట్ లైట్ ఛానళ్లకు, యూట్యూబ్ ఛానళ్లకు అగెనిస్ట్గా పనిచేస్తున్నాడు అన్నట్టు ఇడు.
ఏ బాధలు లేవు. నేను ఓపెన్గా చెప్తానా, పోయిన నెల నాకు వచ్చింది నలభై ఐదు వేల రూపాయలు.
ఇక చూడు.
దాంట్లో ఇద్దరికి శాలరీలు ఇవ్వాలి, రెంట్ కట్టాలి. ఇక ఈ నెల ఎంత వస్తుందో తెలియదు. ఓపెన్గా చెప్పమానంటే ఏమంటాను మీకు అంత
ఏ ఎందుకు చెప్పారంటే ఓపెనింగ్ ఎందుకు చెప్పారంటే నువ్వు దందా చేస్తున్నావు, యూట్యూబ్తో నువ్వు దందా చేస్తున్నావు, మిగతా వాళ్ళు చేయలేకపోతున్నారు అంతే. వాళ్ళు దందా కోసం పనిచేస్తలేరు. అంటే నీ ఛానల్ ఇప్పుడు చిన్న ఛానల్ ఇవి కానీ పెద్ద ఛానల్ టార్గెట్ చేస్తాయి, ఎందుకంటే వాళ్ళు మాట్లాడలేకపోతారు అన్నట్టు, వాళ్ళు మాట్లాడలేకపోతారు. వీడు తీన్మార్ మల్లన్న ఎందుకు టార్గెట్ చేసి వీని దగ్గర ఏమైనా సబ్జెక్ట్ ఉన్నదా అంటే లేదు. తీన్మార్ మల్లన్నను తిట్టడంలో ఎంతో కొంతమంది చూస్తారు. తీన్మార్ మల్లన్న ఒక ఫేమస్ అయిన వ్యక్తి, తెలంగాణ ప్రజలకు నిజంగా కేసీఆర్ పని అత్యధికంగా కొట్లాడిన వ్యక్తి, కేసీఆర్ ప్రభుత్వాన్ని ముచ్చెమటలు పట్టించిన వ్యక్తి కాబట్టి వీని దగ్గర అంటే ఒక్కటంటే ఒకటి ఆధారం చూపెట్టగలిగిండా? ఏ రోజన్నా ఒక్క ఆధారం చూపెట్టగలిగిండా? లేదు. ఎందుకంటే కేవలం సంతోషానికే, కేవలం ఏదా దాన్ని ఏమంటారు, రాక్షసానందం కోసం, ఈ రాక్షసానందం సైకోలాగా, ఒక సైకోలాగా మారి తీన్మార్ మల్లన్న తిట్టడం కోసం ఈ ఈ ఛానల్ పెట్టుకొని ఈ ఈ వ్యవహారం అంతా నడిపించిండు. ఇక మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అసలు నీ నీ బీఆర్ఎస్ కాదు, నువ్వు ప్రజల పక్షాన కొట్లాడితే, నువ్వు నిజంగా ప్రజల పక్షాన కొట్లాడితే కేటీఆర్ నిన్ను ఎందుకు గుర్తించలేదని నువ్వు దానిలో నీ మార్నింగ్ న్యూస్లో చెప్పినావా చెప్పు మరి ముందుగల ప్రజలకు. ఎవరో నిన్ను గుర్తించాల్సిన అవసరం ఏమున్నది? ఏ రోజైనా నేను చెప్పుకున్నానా ఈ ఈ నాయకుడు నన్ను గుర్తిస్తలేడు, ఆ నాయకుడు నన్ను గుర్తు, నేను ప్రజల కోసం పనిచేస్తున్నా, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలని కొట్లాడమని చెప్తున్నా. వందకు వంద శాతం బీసీలకు కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం అసలు నీ స్టాండ్ ఏంది? బీసీల ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లపై నీ స్టాండ్ ఏంది? ఎదుటివాడిని తిట్టడమే నీ స్టాండా, లేకపోతే నీ స్టాండ్ ఏంది? అసలు పార్టీల సంకల సంకలనాకుడు బందే ఇప్పటికైనా. ఈ పార్టీ కాకపోతే ఆ పార్టీ, ఆ పార్టీ కాకపోతే ఆ పార్టీ. ఇప్పుడు మళ్ళీ డిఎస్పీ అని కొత్త దుకాణం తెరుస్తున్నాడు. డిఎస్పీ తరపున ఏమన్నా నీకు అక్కడ ఏది కడియం శ్రీహరి నియోజకవర్గం ఇట్లా ఏమన్నా ఎమ్మెల్యే టికెట్ ఇస్తా అని చెప్పిండా? నీ బతుకు మొత్తం ఇంతే, నీ బతుకు మొత్తం ఇంతే, నువ్వు ప్రజల తరపున కాదు ప్రశ్నించే గొంతు లెక్క ఒక ప్రజల తరపున కొట్లాడినప్పుడు నీకు ఆ బాధలు ఏందనేది ఏర్పడుతుంది. దయచేసి మిత్రులారా, ఇలాంటి చిల్లరగాళ్ళ అంశాల గురించి ఒక ఒక చర్చ లేపడానికి తయారు చేస్తూ ఉన్నారు. నిజంగా వీళ్లకు చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు కూడా నేను చెప్తా ఉన్నా, వీళ్ళు వీళ్ళు మాట్లాడుతూ ఉంటే కామెడీగా అనిపిస్తున్నది. బీసీల గురించి మేము మాట్లాడతాం, ఎస్సీల గురించి మేము మాట్లాడతాం, ఎస్టీల గురించి మేము ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ల గురించి తెలంగాణలో ఇంత అల్లకల్లోలం జరుగుతూ ఉంటే, బీసీ నాయకులు పెద్ద ఎత్తున ఉద్యమం తయారు చేస్తూ ఉంటే వీళ్ళు అది మాట్లాడకుండా మా బీసీ బిడ్డలు, మా ఎస్సీ బిడ్డలు, మా ఎస్టీ బిడ్డలు ఈ ఈ డైలాగులు ఈ డైలాగులు వేసుకుంటేనే ఆస్తి మన అదే టైం బీసీలను తిడతా ఉన్నారు. ఏదో రోజు మీ మీ భాగవతం మొత్తం బయటపడే అవకాశం వస్తుంది. వందకు వంద శాతం బీసీ ప్రజలు చూస్తూ ఉన్నారు. బీసీ ప్రజలు కళ్ళు తెరిచిన రోజు మీ భాగవతం మొత్తం బజార్లో ఉంటుంది. దయచేసి మిత్రులారా, బీసీ ప్రజలు మేల్కోవాలి. ఈ ఏ యూట్యూబ్ ఛానల్ ఏం మాట్లాడుతున్నది, ఏం కథ అన్నది ఇప్పటికైనా మనం గమనించాల్సిన అవసరం ఉన్నది. మన హక్కుల గురించి, మన జాతులు మన జాతుల గురించి ఎట్లా నష్టపోతున్నాయి, ఏ ఏ ఏ రకంగా మోస మోసం చేస్తున్నారు అన్నది ఇప్పటికైనా మనల్ని మనల్ని మనం ఇప్పటికైనా ఇంకా ముందుకు సాగపోతే, మనల్ని మనం మేల్కోకపోతే, మనల్ని మనం మేల్కోకపోతే మనల్ని ఇగో వీళ్ళే ఇలాంటి వాళ్ళే డ్యామేజ్ చేసే అవకాశం ఎక్కువ ఉన్నది. దయచేసి మిత్రులారా, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి. ముఖ్యంగా మన T M R news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. T M R news పేద ప్రజల గొంతుక.